హలో అండి, అందరికీ నమస్తే. అండర్ తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని ఇంజాపూర్లో ఉన్నటువంటి అకాడమిక్ హైట్ స్కూల్కి అతి దగ్గరలో G+1 100 గజాల హౌస్ అనేది మనకి సేల్కి రావడం జరిగింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. సో ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 100 గజాలు 30 x 30 సైజులో LRS full paid G+1 పర్మిషన్తో కట్టారనమాట. ఇది కార్నర్ బిట్ ఇది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది 30 ఫీట్ రోడ్డు ఇక్కడ కనిపిస్తున్నది. ఇది సౌత్ సైడ్ వస్తుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది west facing west side road అనమాట. ఇది 25 feet road, LRS full paid G+1 permission తోటి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగిందనమాట. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి ఒక షట్టర్ అండ్ ఒక రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఒక స్పేషియస్గా పార్కింగ్ అనేది ఇచ్చారు. పైన చూసుకున్నట్టయితే రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెన్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఒకసారి మనము ఇంటి లోపలికి వెళ్ళి చూద్దాము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ర్యాంప్ గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ రోడ్ నుంచి కూడా చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది. సో ఇలా వచ్చేస్తే ఇది పార్కింగ్ అనమాట. మనకి గ్రానైట్ తోటి reddish colour granite and white colour పట్టితోటి విశాలంగా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది అనమాట. అలాగే ఈజీగా ఒక 2 కార్లు అండ్ ఒక 5-6 బైక్స్ మనకి పార్క్ చేసుకునే విధంగా స్పేసియస్గా ఇచ్చారనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మనకి ఈశాన్య మూల అవుతుంది. ఈశాన్య మూలలో వాస్తు ప్రకారం ఇక్కడ ఒక బోర్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. బోరు కూడా 700 ఫీట్ల వరకు వేయడం జరిగిందనమాట. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. 24/7 బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసరికి వాటర్ సంప్ అనమాట. వాటర్ సంప్ కూడా 2500 లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక రూమ్ అనేది ఇచ్చారనమాట. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షట్టర్తో పాటు ఇక్కడ ఒక రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రెజెంట్లీ ఈ రూమ్కి లాక్ వేయడం జరిగింది అనమాట. అందుకే చూపిస్తలేను వీడియోలో. సో ఇక్కడ ఒక రూము అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే పైకి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనకి వెస్ట్ సైడ్ కూడా ఒక చిన్న గేట్ అనేది ఇచ్చారనమాట. చూసుకోవచ్చు, చిన్న గేటు. ఒకసారి మనము పైకి వెళ్ళి చూద్దాము. సో ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామన్నమాట. మనకి మెట్లు కూడా నార్త్ సైడ్ నుంచి వేయడం జరిగింది. సో ఇలా మెట్ల పైనుంచి ఇలా వచ్చినట్టయితే ఇక్కడ నార్త్ సైడ్ అవుతుంది హౌస్కి. సో చూసుకోవచ్చు, విశాలంగా ఉంది. ఆల్మోస్ట్ మనకి ఒక 5 to 6 feet వరకు మనకి ఇక్కడ గ్యాప్ అనేది ఉందన్నమాట. మనకి వాస్తు ప్రకారం ఇక్కడ ఒక సెట్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ సెట్ బ్యాక్ చూసుకున్నట్టయితే ఈజీగా 2.5 ఫీట్ల వరకు సెట్ బ్యాక్ అనేది ఉందన్నమాట. అటు లాస్ట్లో మనకి వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది.
వాస్తు ప్రకారం మనకి ఈస్ట్లో కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు ఈస్ట్లో డోరు. ఇది సింహద్వారం అన్నమాట. సింహద్వారం చూసుకున్నట్టయితే ఇది ఇండియన్ టేక్వుడ్ తోటి తయారు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే హార్డ్వేరు మంచి క్వాలిటీ హార్డ్వేర్ని యూజ్ చేయడం జరిగింది. ఇలా లోపలికి వచ్చినట్టయితే ఇది వచ్చేసరికి ఇది హాల్ అన్నమాట, లివింగ్ ఏరియా. లివింగ్ ఏరియాలో కూడా వైట్ కలర్ గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ అనేది ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ అనేది ఇచ్చారనమాట. లైట్లు మంచి క్వాలిటీ లైట్స్ అనేది యూజ్ చేసిర్రు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ అనమాట ఇది. సో ఇప్పుడు నాకు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చారు. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే కిచెన్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం కిచెన్లో వెళ్ళి చూద్దాము. ఇది కిచెన్. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మనకి ఎల్ షేప్లో ఇవ్వడం జరిగింది. ప్లాట్ఫామ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. అలాగే వెంటిలేషన్ పర్పస్ ఒక విండో అనేది ఇచ్చారు, యూపీవీసీ విండో. అలాగే చూసుకున్నట్టయితే షెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. పైన సామాన్లు పెట్టుకోవడానికి సజ్జ అనేది కూడా ఇచ్చారు అనమాట. సో అలాగే ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్కి పక్కనే మనకి ఇది కామన్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. కామన్ బాత్రూమ్ కూడా ఇండియన్ స్టైల్లో ఉంటుంది. బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి అండ్ వెంటిలేషన్ పర్పస్ విండో అనేది కూడా ఇచ్చారు అక్కడ. సో చూసుకోవచ్చు, గ్రానైట్ కూడా పై వరకు ఇచ్చారనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫ్లోరింగ్ చూసుకున్నట్టయితే వైట్ కలర్ గ్రానైట్ తోటి పైన ఫాల్ సీలింగ్ తోటి ఇచ్చారు. వెంటిలేషన్ పర్పస్ విండో అనేది కూడా ఇచ్చారనమాట. షెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ అటాచ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. అటాచ్ బాత్రూంలో మనకి ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుందన్నమాట. అలాగే గీజర్ పెట్టుకోవడానికి ఒక ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. టైల్స్ కూడా పై వరకు ఇచ్చారనమాట. బ్లాక్ కలర్ టైల్స్ మంచి నీట్ లుక్తో ఉంది. అలాగే చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఒకసారి చూద్దాము. మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం హాల్లోకి రావాలి. హాల్ నుంచి మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్దామన్నమాట. ఆ వైట్ కలర్ గ్రానైట్ తోటి పైన ఫాల్ సీలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ విండో అనేది కూడా ఇచ్చారనమాట, యూపీవీసీ విండోస్. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే బీరువా పాయింట్ కానీ షెల్ఫ్లు కానీ మంచి క్వాలిటీ లైట్స్ తోటి నీట్గా స్పేషియస్గా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. సో చూశారు కదా, 100 గజాల property, G+1 permission, LRS full paid, G+1 permission తోటి G+1 అనేది కన్స్ట్రక్షన్ చేయబడింది అనమాట. కింద ఒక షట్టరు, ఒక రూము ప్లస్ పార్కింగ్ అనేది ఉంటుంది. పైన చూసుకున్నట్టయితే పైన కూడా 2 BHK ఉంటుందన్నమాట. పైన 2 BHK విశాలంగా స్పేసియస్గా ఇచ్చారనమాట. ఇక్కడ బోర్ కూడా మనకి 24/7 బోర్ వాటర్ కూడా అవైలబుల్ ఉంటుంది. 700 ఫీట్ల వరకు బోర్ అనేది వేయడం జరిగిందనమాట. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. చూసుకోవచ్చు, మనకి ఆ చుట్టుపక్కల ఏరియా కూడా చూసుకోవచ్చు. Full developed colony. ఇక్కడ నైబర్స్ కూడా చాలా మంది ఉంటారు. డీసెంట్ కాలనీ అని చెప్పొచ్చు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ఇంజాపూర్లో ఉంటుంది. ఇంజాపూర్ అనేది అండర్ తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలో వస్తుందన్నమాట. సో డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్టయితే సాగర్ హైవే మనకి ఇంజాపూర్ కమాన్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో వస్తుంది ప్రాపర్టీ. అలాగే చూసుకున్నట్టయితే మనకి ఇంజాపూర్ అకాడమిక్ హైట్స్ నుంచి జస్ట్ ఒక 300 మీటర్ల దూరంలో వస్తుంది. ఎల్బీ నగర్ నుంచి చూసుకున్నట్టయితే మనకు 6 కిలోమీటర్ల దూరంలో, హయత్ నగర్ నుంచి చూసుకుంటే 2.5 కిలోమీటర్ల దూరంలో వస్తుందన్నమాట. అలాగే ఎగ్జిట్ 12 బెంగళూరు నుంచి, ORR exit 12 Bengaluru నుంచి మనకి 4 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. సో చివరగా ప్రైస్ విషయానికి వస్తే ఈ ప్రాపర్టీకి వచ్చేసరికి 78 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అనేది ఫైనల్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. మీకు ఎవరికైనా ప్రమోషన్ చేయించాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మేమే మీ ప్రాపర్టీ దగ్గరికి విజిట్ చేసి మేము ప్రమోషన్ అనేది చేస్తామన్నమాట. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.